ఫ్రెండ్స్, మేము కేదార్నాథ్ బద్రీనాథ్ ట్రిప్కి ఎలా వెళ్ళామో, ట్రావెలింగ్ ఎలా చేసామనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ విజయవాడ నుండి న్యూఢిల్లీకి ట్రైన్లో వెళ్ళాము. న్యూఢిల్లీ రీచ్ అయిన తర్వాత అక్కడి నుంచి బస్లో హరిద్వార్ని చేరుకున్నాము. హరిద్వార్ని చేరుకున్న తర్వాత అక్కడ హారతి చూసుకొని హరిద్వార్ నుండి ఒక వెహికల్ మాట్లాడుకొని డైరెక్ట్గా బద్రీనాథ్కి బయలుదేరాము. మార్నింగ్ బయలుదేరితే బద్రీనాథ్ వెళ్ళేసరికి ఈవినింగ్ అయింది. నైట్ అక్కడ స్టే చేసి మార్నింగ్ మళ్ళీ దర్శనం చేసుకొని కేదార్నాథ్కి మా వెహికల్లో బయలుదేరాము. మనం కేదార్నాథ్కి వెళ్ళాలి అంటే సీతాపూర్లో కానీ సోన్ప్రయాగ్లో కానీ మన వెహికల్స్ని పార్కింగ్ చేయాలి. సోన్ప్రయాగ్ నుండి గౌరీకుండ్ వరకు అక్కడ వాళ్ళ వెహికల్స్ మాత్రమే తిరుగుతాయి. ఆ వెహికల్లో మనం గౌరీకుండ్ చేరుకొని గౌరీకుండ్ నుండి కేదార్నాథ్కి ట్రెక్కింగ్ చేసి వెళ్ళాలి. ఈ ట్రెక్కింగ్ మనం కాలినడకతో ఎక్కుతూ నడుస్తూ వెళ్ళొచ్చు, లేదంటే డోలీ ద్వారా వెళ్ళొచ్చు, లేదా పిట్టు అయినా మనం ఎక్కొచ్చు. ప్రజెంట్ అయితే హెలికాప్టర్ సర్వీస్ రద్దు చేశారు. కేదార్నాథ్లో దర్శనం చేసుకొని నైట్ స్టే చేసి మార్నింగ్ బయలుదేరి సేమ్ సోన్ప్రయాగ్ వచ్చి మా వెహికల్లో హరిద్వార్ చేరుకున్నాము. హరిద్వార్ నుండి మళ్ళీ న్యూఢిల్లీ వెళ్ళి న్యూఢిల్లీ నుండి మథుర వెళ్ళాము. శ్రీకృష్ణ జన్మభూమి అండ్ బృందావన్ చూసాము. తర్వాత మళ్ళీ న్యూఢిల్లీ వచ్చి న్యూఢిల్లీ నుండి విజయవాడకి ఫ్లైట్లో వచ్చాము. ఈ విధంగా మాకు 9 డేస్ పట్టింది.